Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి వీడియోని అయితే ఈ వీడియో షేర్ చేయబోతున్నాను. మనలో చాలామంది ఇళ్లలోకి నైట్ అయ్యేసరికి ఎలుకలు, పందికొక్కులు, చుంచెలకలు ఇవన్నీ వచ్చేసి ప్రతిదీ కూడా నాశనం చేసేస్తూ ఎన్ని రకాలుగా ట్రై చేసినా, ఎన్ని కెమికల్స్ వాడినా కూడా ఇవి అస్సలు బయటకు పోవు కదా, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఎవరైతే ఎలుకలతోటి పందికొక్కులతోని విసిగిపోయారో సింపుల్గా చిన్న హోమ్ రెమెడీని ట్రై చేయండి. ఇంట్లో ఉండే ఎలుకలన్నీ బయటకు పోతాయి. లేదు అనుకున్నట్లయితే ఎలుకలు మళ్ళీ తిరిగి ఇంట్లోకి రావడానికి భయపడతాయండి. అంత మంచి రెమెడీ, రూపాయి ఖర్చు లేదు. సో ఒకే ఒక్క ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఉండే పందికొక్కులన్నింటినీ బయటకు పంపించేయొచ్చండి. దీనికోసం ఒక బౌల్ తీసేసుకొని లేదంటే ఒక ప్లేట్ని కానీ తీసుకొని ఇందులో గోధుమ పిండిని కానీ లేదంటే శనగపిండిని కానీ వరపిండి, మైదాపిండి ఏదైనా మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ ఒక రెండు స్పూన్లు మాత్రమే గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులో మనం బట్టలు ఉతికే సోప్ అనేది ఉంటుంది కదండి, ఈ సోపులో మనకి చాలా చాలా ఎక్కువ కెమికల్స్ ఉంటాయండి. బట్టలు ఉతికే సోపులో మీరు కావాలంటే ట్రై చేయొచ్చు కూడాను. సో దీనివల్ల ఎలుకలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ముందైతే వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మనం బట్టల సోపు నేనైతే సర్ఫ్ ఎక్సెల్ అయితే తీసుకున్నానండి. మీరు బట్టలు ఉతకడానికి ఏ సోపునైతే వాడతారో ఆ సోపుని తీసేసుకొని ఇందులో కొంచెం కొంచెం సరిపడా కొంచెం తురిమేసుకోండి. ఎందువల్లంటే మనం ఎలుకలకి ఇవి పెట్టేటప్పుడు అవి తిని కడుపు అనేది పొంగిపోయి, అంటే డైజెషన్ సిస్టమ్ అనేది పాడైపోయి అవి బయటకు పోయి చనిపోవడం లాంటివి గట్టా చేస్తాయండి. అలాగే మనం ఇందులో సోపు వేసాం కాబట్టి పిండి ముట్టవు కాబట్టి స్వీట్గా ఉంటే తినడానికి ఇష్టపడతాయి కాబట్టి ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు కూడా పంచదారను కూడా వేసేసుకొని మరీ థిక్గా కాకుండా మరీ లూజుగా కాకుండా ఉండలు చుట్టుకునే విధంగా చాలా గట్టిగా పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది.
ఇలా కొంచెం కొంచెం
వేసుకొని మీరు కావాలంటే చేతికి గ్లౌజ్ లాంటివి కూడా పెట్టేసుకోవచ్చు అండి. నేను జస్ట్ హ్యాండ్కి అనేది పెట్టేశాను అనమాట. ఎందువల్లంటే మనకి నార్మల్గా బట్టలు ఉతికేటప్పుడు మన కాళ్ళు చేతులే తెల్లగా అయిపోయి పగిలిపోతూ కూడా ఉంటాయి. ఎందువల్లంటే సబ్బులు అన్ని రకాలైన కెమికల్స్ ఉంటాయి. నాలుగైదు సార్లు చేతులు కడిగితే కానీ ఆ స్మెల్ కూడా పోదు కదా. సో అందుకని నేనైతే ఇక్కడ సబ్బును వేసానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. మళ్ళీ చాలామంది ఎలుకలు ఇబ్బంది పడలేక ప్రతిదీ పాడు చేసేస్తూ బట్టలు గట్టను చింపేస్తూ కన్నాలు పెట్టేస్తూ బుక్స్ లాంటివి గట్ట పాడు చేసేస్తూ ఉంటాయి. కొంతమంది బయట కెమికల్స్ వాడతారండి, ఇవి అంత సేఫ్ కూడా కాదు. అలాగే కొంతమంది గమ్ము సీట్లు కూడా వాడతారు. గమ్ము సీటు వన్ ఫిఫ్టీ నుంచి రెండు వందల యాభై వరకు ఉంటుంది. ఇది ఒక్కసారికే మనకి వాడుకోవాలండి, మళ్ళీ తర్వాత అది మనం వాడడం కూడా పనికిరాదు అనమాట. బోన్స్ వాడుతూ ఉంటారు. ఇవి ఏవి లేకుండా శ్రమ లేకుండా ఇంట్లో ఉండే ఎలుకలన్నీ బయటకు పంపించాలంటే జస్ట్ ఇలా ఉండలు తయారు చేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా మీకు ఎన్ని ఉండలు కావాలో అన్ని ఉండలు తయారు చేసుకొని మీకు ఎక్కడెక్కడైతే నైట్ అయ్యేసరికి ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లోనే చక్కగా ఒక్కొక్కటి పెట్టేయండి. ఇవి పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెంపుడు జంతువులు లాంటివి గట్టా ఏవైనా ఉన్నా వాటికి అస్సలు అందనివ్వకండి. చక్కగా నైట్ టైం ఇలా మీకు ఎక్కడెక్కడైతే నేనైతే గ్యాస్ సిలిండర్ దగ్గర, స్టవ్ దగ్గర, అలాగే ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్, అలాగే మనకి ఏంటంటే వాష్ బేసిన్స్ లాంటివి ఉంటాయి కదండి, వాటి వెనకాల ఒక్కొక్క ఉండని పెట్టేశాను. కిచెన్లో పెట్టేటప్పుడు మాత్రం ఏ ఫుడ్ ఐటమ్స్ అనేవి లేకుండా నీట్గా చూసేసుకొని ఇలా చక్కగా నైట్ టైము మీరు చేసేసి మార్నింగ్ టైం కావాలంటే వీటిని పడేసుకోవచ్చు అండి. ఇలా ఇవి పెట్టడం వల్ల నైట్ టైం ఎలకలు, పందికొక్కులు, చుంచి ఎలకలు, అలాగే బొద్దింకలు కూడా తిరుగుతుంటాయి కదండి, అవి కూడా చనిపోతాయి అనమాట. ఇవి తీసుకుని వెళ్ళి చనిపోతాయి అనమాట. ఇవి తినగానే ఎలకలకి రియాక్షన్స్ అనేవి వచ్చేసి వాటి కడుపు పొంగు అనేది వచ్చేసి బయటకు పోయి చనిపోవడము లేదంటే బయటకు పోతాయండి. ఇవి తిన్నాయి కాబట్టి ఆ భయంకి మళ్ళీ ఇంట్లో ఇంక రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఇంట్లో ఉండే వాటితో రూపాయి ఖర్చు లేకుండా ఎలుకలన్నీ బయటకి నిమిషాల్లోనే పరుగులు పెడతాయి. ఎవరైతే ఎలుకలతో బాధపడుతున్నారో సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది.
ఖర్చు లేని, శ్రమ లేని రెమెడీతో ఇంట్లో నుండే ఎలుకలకు గుడ్ బై చెప్పేయండి. సో ఇదండి ఈరోజు వీడియోలో అయితే. ఈ చిట్కా కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.